అన్ని రంగాల బ్యాచ్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రాం బాగా కండక్ట్ చేసి విశేష ప్రతి మిత్రుడికి తెలుపుకుంటూ ఇక మిగతా ఫ్రెండ్స్ మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను.
జరిగింది. ఫస్ట్ ఉమామహేశ్వరరావు గారు ప్రార్థనా గీతం ఆలపించారు. ముందుగా నమస్కారాలు. అయితే ఒకటి ఏంటంటే, పోయిన సంవత్సరం మన స్నేహితుడు, మన మిత్రుడు మన మధ్య ఉండి ఈ 3 సార్లు క్యాలెండర్ ఆవిష్కరణ కూడా అతడే ప్రార్థన చేసినటువంటి హనుమంతు ప్రసాద్ గారు అకాలంగా మన మధ్య లేకుండా పోయినాడు, దూరం అయిపోయినాడు. ఆయన మృతికి మనందరం కూడా సంతాప సూచకంగా 2 నిమిషాలు అందరము లేచి మౌనం పాటించాలా. ఆయన చెప్పమని ఆయన మెసేజ్ పొద్దునండి మెసేజ్ పంపించాడు. అదేవిధంగా ఇంకొక గౌరవాధ్యక్షులు ఎంకే సాగర్, ఆయన గారికి 3 సార్లు ఫోన్ చేశాము, మెసేజ్ పెట్టాము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫోన్ చేశాము. 2 సార్లు నేను ప్రత్యక్షంగా మాట్లాడినాను. ఆయన కూడా మరి కారణం అయితే తెలియదు కానీ రాలేకపోయాడు. అదేవిధంగా శివబాల కుమార్, ఇంకో గౌరవాధ్యక్షులు శివబాల కుమార్ గారు, ఆయనకి ఏదో పూజ ఉంది కార్యక్రమంగా 12 గంటలకు వచ్చి కలుస్తా సోదరా అని చెప్పాడు. సరే, ఆయన వస్తాడని ఆశిస్తాను. అదేవిధంగా మన గౌరవ సలహాదారులు బ్రహ్మానంద రెడ్డి గారు, కొండవోలు బ్రహ్మానంద రెడ్డి గారు, గోపిరెడ్డి స్కూలు, ఆయనకు కడపలో ఈరోజు ఏదో ఇంపార్టెంట్ ఏదో పని ఉంది కాబట్టి దానికి ఆయన తప్పకుండా అనివార్యంగా పోవాలనేటువంటి ఉద్దేశంతో ఆయన కూడా పొద్దున్నే ఫోన్ చేసినా కానీ నేను రాలేకపోతున్నా మామ, మన వాళ్ళందరికీ చెప్పండి అని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. ఇకపోతే శివశంకర్ రెడ్డి ఇందాకనే వస్తానని చెప్పాడు. మరి ఆయన కూడా అత్యవసరంగా ఏదో పని పడిందని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోయినాడు. తర్వాత మన కార్యక్రమానికి హాజరైనటువంటి మన గౌరవ న్యాయ సలహాదారులు డివిఎస్ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి కె వెంకటరమణ గారికి, అదేవిధంగా మన కోశాధికారి జి వెంకట సతీష్ గారికి, అదేవిధంగా మన ఉపాధ్యక్షులు శ్రీ పత్తి శ్రీనివాసరావు గారికి, ఇంకొక ఉపాధ్యక్షులు ఆవుల బాలనరసింహులు చిన్ని గారికి, అదేవిధంగా మన ఉపాధ్యక్షులు జంగిడి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా సుధాకర్ గారు, తుమ్మలపేట సుధాకర్ గారికి, అదేవిధంగా హనుమంతు జయశమ్మ గారికి, సి చెన్నకేశవులు మన ఉప కార్యదర్శులు సి చెన్నకేశవులు, కాకర్ల చెన్నారెడ్డి గారికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన క్లాస్మేట్స్, మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక వందనాలు. కాబట్టి మిత్రులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణ ప్రతి సంవత్సరము మన క్యాలెండర్ ఆవిష్కరణ మన 3 సంవత్సరాల నుంచి నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక పద్ధతి. బద్వేల్ టౌన్లో బాయ్స్ హై స్కూల్లో ఇప్పటి వరకు కూడా 85, 86 బ్యాచ్ మించినటువంటి బ్యాచ్లు రాలే. అటు 10 సంవత్సరాలు, ఇటు 10 సంవత్సరాలు నేను రికార్డు అంతా తిరిగేసిన పోయి హెడ్ మాస్టర్ గారు సుబ్బారెడ్డి గారు మనకంటే టాప్ అయిన బ్యాచ్ 83, 81 బ్యాచ్ 310 మంది, మన బ్యాచ్ ఒక్కటే 360 మంది. ఈ 360 మందిలో మన బ్యాచ్లో మనం అనేక మందిని ఆ రోజు DO Ramaswamy పుణ్యాన అందరము టోటల్గా చాలా మంది ఫెయిల్ అయ్యారు. అదేవిధంగా న్యాయవాద వృత్తిలో అనేక మంది న్యాయవాదులు, మంచి మంచి సీనియర్ అడ్వకేట్స్ కూడా మన మిత్రులు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళ తండ్రి గారికి ఈ బద్వేలు ప్రాంతంలో ఎంత పేరుందో మనందరికీ తెలుసు. మనం పుట్టక ముందు నుంచి కూడా వాళ్ళ న్యాయవాద కుటుంబం కాబట్టి అనేక రంగాలలో, ఈ రంగం ఆ రంగం లేదు, స్వయం ఉపాధి రంగంలో అనేక మంది స్వయం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటా వాళ్ళు కూడా జీవనం బాగా చక్కగా ఉన్నారు. కొంతమంది మిత్రులు పాపం పేదరికంతో అల్లాడే వాళ్ళు కూడా ఉన్నారు మనలో. కొంతమంది రైతాంగంతో వ్యవసాయ వృత్తిలో కూరుకుపోయి నిరంతరాయంగా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమైనా మన బ్యాచ్ అన్ని రంగాలలో ప్రముఖంగా విస్తరించిన బ్యాచ్ 85, 86 బ్యాచ్. ఈ బ్యాచ్ని ఢీకొనాలంటే ఇప్పుడు ఇంకా సాధ్యపడే సాధ్యం. ఏ స్కూల్లో ఈ 2000 సంవత్సరం నుంచి 2025 వరకు ఈ 25 ఏళ్ళు హై స్కూల్ రికార్డు పరిశీలించండి, 350 దాటలే, కానీ మనం 361, 361 మంది మన 10th class batch. అయితే ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 85 to 25 ఎన్ని నెలలు అయింది? 50 ఏళ్ళు ఖచ్చితంగా అయింది. ఇది 50వ సంవత్సరము. 50 ఏళ్ళు వచ్చుండే మనందరికీ కూడా. కాబట్టి 85 to 25 40 ఏళ్ళు, 40 ఏళ్ళు అయింది. 85, 95, 2005, 2015, 2025, 40 ఏళ్ళు అయింది. 40 ఏళ్ళ చరిత్రలో మనమందరం కూడా ఎక్కడెక్కడో విడిపోయినాము, ఎక్కడెక్కడో దూర ప్రాంతాలలో అనేక మంది ఇతర రాష్ట్రాలలో, కొంతమంది విదేశాలలో, కొంతమంది అనేక వృత్తులలో స్థిరపడిపోయి ఎక్కడో ఎదజల్లినటువంటి మనము అందరం కూడా తాటిపైకి రావడానికి ఒక చిన్న ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది బద్వేల్లో ఒక మంచి మనల్ని చూసి ఎంతోమంది ఉత్సాహపడుతున్నారు. 83, 84 బ్యాచ్ వాళ్ళది కూడా బద్వేల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున ఒకటి నడుస్తూ ఉంది. వాళ్ళది కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మన దాంట్లో కూడా వాళ్ళని తగ్గకుండా ధీటుగానే మనం కూడా చేస్తున్నాం. కాబట్టి మనం అనేక సోషల్ యాక్టివిటీస్ మన మిత్రులు అందరూ కూడా సంతోషపడుతున్నాం. ఎంతోమంది మన ప్రతిభావంతులైనటువంటి స్నేహితులు మనం గుర్తించి మన అసోసియేషన్ తరఫున వాళ్ళను సన్మానం చేసుకోవడము, వాళ్ళని గౌరవించుకోవడము అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలోనే అయింది. అయితే మనమందరం ఒక కలయిక రావాలనుకున్నప్పుడు చాలా కష్టతరమైంది. దాన్ని కూడా పోగొట్టుకోవాలా, ఆ జాడీని కూడా పోగొట్టుకొని అందరం కలుసుకోవాలంటే మనము ఈ సంవత్సరం కూడా గెట్ టుగెదర్ కోసం కూడా ఆలోచన చేస్తున్నాము. అసోసియేషన్ బాగా పనిచేస్తూ ఉంది. అయితే ఇంకా ఈ పని సరిపోదు, ఇంకా పనిచేయాలి. చాలామంది అలిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది అలగపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది అట్టా ఇట్టా పోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది రానే వాళ్ళు ఉంటారు, కొంతమంది గదులుకునే వాళ్ళు ఉంటారు. అన్నీ కూడా సర్దుబాటు చేసుకొని సమన్వయంతో మనమంతా కూడా ముందుకు పోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనకందరికీ కూడా ఒకరికొకరు అండ, ఒకరికొకరు అండ. ఈరోజు మన స్నేహితులు, మిత్రులు చిన్నప్పటి నుంచి షెడ్డి బ్యాచ్, నిక్కర బ్యాచ్లో చదువుకునే వాళ్ళం ఎవడైనా కూడా పడిపోతే మనం 10 మంది 10 చేతులు వేసి వానికి బయటికి తీసుకురావడం, వానికి ఆదుకోవడం ఒక మంచి సాంప్రదాయం. ఈరోజు చాలామంది మిత్రులు చూడండి, మడకరూపల సుబ్బారెడ్డి పాపం వేయలేకున్నాడు. మనమందరం పోయిన తర్వాత ఇంటికి చాలా సంతోషపడినాడు, ఆనందపడినాడు. మనోడు ఈశ్వరయ్య ఆడ ఉంటే మసీదు కాడ మనమందరం పోయి అతనికి ఇంటికి సాగనంపి దుప్పటి అవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు. అదేవిధంగా కొంత మిత్రుల మధ్య కూడా చర్చ నడుస్తాను, అది చైతన్యానికి ప్రతీక. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఆసరా చేసుకొని మిత్రులందరూ కూడా చక్కగా మాట్లాడాలి కదా.
ఈసారి కొంచెం లేట్ అవుతుంది కదా. మొత్తానికి డిసెంబర్లోనే ప్రతిసారి క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. మరి వస్తానే ఒక మన ఎంకే సాగర్ గురించి అడిగిన ఏం రాలేదే. ఎందుకంటే ఒక మనిషి ఏమో చూసేదానికి చిన్నగానే ఉంటాడు కానీ మాటలు పెద్దవి. మరి ఎక్కడికి కనపడలేదని అడిగిన, ఎవరు కూడా మరి ఎక్కడ మిస్ అయినాడో, ఎక్కడ తప్పించుకోపోయాడో అర్థం కావడం లేదు.
సరే, ఎక్కడున్నా ఈ మాటలు తెలుసుకుంటాడు. తెలుసుకొని మీరు మళ్ళీ సూచనలు అవన్నీ తర్వాత ఇస్తాను సాయంత్రం అట్లా. సరే, ఏదేమైనా మన బ్యాచ్ ఏ సంవత్సరం కూడా ఎటువంటి గ్యాప్ రాకుండా ప్రతిసారి అందరం కలుసుకోవడము, నాగా ప్రతిసారి అందరం కలుసుకోవడము, ఈ ఆవిష్కరణ చేయడంలో మరి అందరికీ కృషి ఉంది. ఇటు వెంకట సుబ్బయ్య అయితేనేమి, మన చిన్ని అయితేనేమి, మన పత్తి సీను, మన బ్యాచ్ ఒకరైతే పేర్లు అందరూ ఇంకా చెప్పొచ్చు. ముఖ్యంగా మన శ్రీనివాసులు ప్రింటింగ్ ప్రెస్ కాబట్టి ఆయన అయితే నేను రోజు పోతా వస్తా కనపడతానే ఉంటాను సీను, మా షాప్ నుంచే పోవాలి. సరే, అందరూ కొంతమంది గుర్తు లేకపోవచ్చు కానీ శేషారెడ్డి ఇబ్బంది ఏం లే. ఆ లాస్ట్ గుర్తు రావడం. కాబట్టి వాళ్ళు గుర్తుపట్టలేకపోతే దయచేసి ఏమనుకోకండి. ఇప్పుడు వెంకట సుబ్బయ్య చెప్పినట్టు 40 సంవత్సరాలు అయింది కాబట్టి మనవాడు కూడా తాత వారి తాత అయిపోయాడు, అయిపోయినా. కాబట్టి సరే, మనం తాతలమైనా ముత్తాతలమైనా మనం స్నేహితులు, ఒక బ్యాచ్ వాళ్ళం, కష్ట సుఖాలు అందరం పాలు పంచుకున్న వాళ్ళం. నాకు చిన్నప్పుడు నాగయ్య బాగా, సిద్ధయ్య ఇద్దరు బాగా నాకు బాగా అండగా ఉండేవాళ్ళు ఇద్దరు. నా జోలికి ఎవరు వచ్చినా వాళ్ళు సాగు కొడతాడు వెంకటవి. కాబట్టి నాకు ఎప్పుడు నన్ను కాపాడేవాడు ఇద్దరు. సిద్ధయ్య, మన సిద్ధయ్య కూడా వచ్చింటే బాగుండు. పిల్లలు ఏమో ఉన్నాడంట, పిలిపించాల్సింది ఈసారి సిద్ధయ్య. పైగా మన ఎస్పీలు ఆయన. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇక నేనైతే ఇక బద్వేలు వదిలిపోలే, ఎక్కడికి పోవాలనుకున్నా కానీ లాస్ట్ బద్వేలులోనే ఇక్కడే కంటిన్యూ కావాల్సి వచ్చింది మా ఫాదర్ తర్వాత. కాబట్టి నా వరకు నేను ఎవరు వచ్చినా, మన మిత్రులు కానీ ఎవరు వచ్చినా కూడా నా వంతు సహకారం నేను అందిస్తానని చెప్పి కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఈ క్యాలెండర్
కొంటి జానకిని శోక వ్యాకుల స్వాంతనా జనని రావను లంకలో వనములో ప్రత్యర్థి కూటంబులో.
ఒక ఉద్దేశం అనుకున్నాము. మేము ఏంటంటే ప్రతి ఒక్కరు రోజు 1 రూపాయలు కింద 365 రూపాయలు ప్రతి ఒక్క మిత్రుడు తీసుకున్నామంటే అది మాత్రం ఇక ఎవరైనా మన పేదలు ఎవరైనా ఉండే వాళ్ళకు ఉపయోగించవచ్చని కోరుకుంటాను నేను మాత్రం. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాను నేను. ఏంటంటే ఎవరు ఇబ్బంది ఉన్నారో వాళ్ళకు మనం పోయి చేయాలనుకుంటున్నాం నేను. ఈ సంవత్సరం సంవత్సరం ఈ 365 అనేది ఎవరైనా ఒక తీసుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా అకౌంట్ సతీష్ కానీ ఎవరైనా మొత్తం ఎవరు తీసుకున్నా కూడా మొత్తం దాన్ని ఎవరైనా ఓకే, కానీ మాత్రం ఫస్ట్ నుంచి ఫస్ట్ మేమే ఏదో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మేము దీనికి అంతా సాధించాలని కోరుకుంటున్నాను.
మన ముందు నడుస్తూ మన ముందుకు మాట్లాడుతూ సలహాగా ఉండే హనుమంత ప్రసాద్ లేనందుకు చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే వాడు ఎక్కడున్నా కూడా కానీ ఎరా మామ ఎరా మామ అనేవాడే కానీ వాడు నాకు కూడా అనేవాడు. కానీ వాడు లేనందుకు చాలా బాధగా ఉంది. కానీ ఇటువంటి ప్రోగ్రాంలు మనం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలని ఆశిస్తున్నాము. మనమందరూ స్నేహితులమే, కానీ మనలో అందరూ కోటీశ్వరులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా కొంచెం వెనుకబడిన వారు ఉన్నారు. కానీ ఆర్థికంగా అడిగినప్పుడు వాళ్ళకు కొంచెం సహాయం చేసేది నా ఉద్దేశం. అది ఎందుకంటే మన స్నేహితులమే, స్నేహితులు స్నేహితులు అనుకుంటున్నాము, కానీ ఆర్థికంగా ఉన్నప్పుడు కొందరు ఆదుకోలేకపోతున్నాను. నా వంతు సహాయంగా నేను ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉన్నా కానీ కొందరు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొందరు సహాయం చేసి సరేలే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ స్నేహితులమే. కానీ మనలో కూడా చాలామంది ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం మన స్నేహితులకి. అప్పుడు ఒరే మనకు మన స్నేహితులకు సహాయం చేసినాము అని అనుకుంటూ ఉంటాడు. కాబట్టి మామ నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్, వాడు అడిగినప్పుడు ఎంతో కొంత మనం సహాయం చేస్తాం. కొంత సహాయం చేసినా కానీ వాడు ఆ టైంలో వాడు ఆనందపడతాడు. అది నా కోరిక. ఇప్పుడు కార్యక్రమం చెప్పారు, పక్షులు చలి పెడతామని చెప్పాడు, అది కార్యక్రమం చేస్తాం. తొందరలోనే మన వెంకట సుబ్బయ్య గారు ఒక కార్యక్రమం చెప్తారు, ఏప్రిల్ గారు ఏప్రిల్ మేలో పెడతామని చెప్తారు. దానికి ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఏదో ఒకటి మనిషి మినిమం ఒక 1000 రూపాయలు అని చెప్తున్నారు. దాని గురించి చెప్తాడు. ఆ కార్యక్రమం నెరవేర్చవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను సహకరించిన అందరికీ.
ఎప్పుడు నేను మాట్లాడలేదు.
కూతురుతో మాట్లాడా?
మామూలుగా అయితే నా తెలుసు.
అదే కూతురుతో మాట్లాడతారు.
అందరికీ స్టేజ్ మీద ఉన్న ఫ్రెండ్స్ అందరికీ, వెంకట సుబ్బయ్యకు, కృష్ణ గారికి, చెన్నారెడ్డికి, రమణకు, సతీష్, సీను, మన మిత్రులందరికీ పేరు పేరున, గుప్తాకు, సీనుకు, చెప్తామమ్మా ఉమాకు, కేశవ, జయసింహ, జంగిడి శ్రీనివాసులు, వాడు ముఖ్యంగా వాడు మన అసోసియేషన్కు బాగా కష్టపడతాడు. వాడు క్యాలెండర్ అసలు ఆవిష్కరణకు వాడే పునాది.
పునాది అంటే వాడు అన్ని కార్యక్రమాలు చేయాలి కదా, చేసే వాళ్ళు వేరే, మళ్ళీ మాట వాళ్ళ గురించి. లక్ష్మణ్, గుప్తా, జయన్న, నాగయ్య, శ్రీరామరెడ్డి, అందరికీ మన మిత్రులందరికీ వచ్చిన వాళ్ళందరికీ చాలా సంతోషము. ఏంటంటే ఒకటి, మనము ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ మంది వస్తారు అనుకున్నాము, అందరూ ఏదో ఒక పని మీద డ్రా అయిపోతారు. ఒకటి నాకు నిరుత్సాహం ఏంటంటే వీళ్ళు ఆర్గనైజ్ చేసేవాళ్ళు అంటే మేము కూడా ఉన్నాం అనుకో, మేము అంతగా ఎక్కువ పాల్గొన్నాం కానీ పాల్గొనే వాళ్ళు ఫోన్లు చేసి ఒకటికి రెండు సార్లు ఎట్లయినా మనం ఇప్పుడు ఈడికి వచ్చి ఫోన్ చేసే బదులు నిన్ననో మొన్ననో 2 సార్లు అయినా ఫోన్లు చేస్తే వాళ్ళకు గుర్తుంటాయి. అంటే ఇప్పుడు బిజీ, ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు శివ రాలే, వాడు వీరాగాడు రాలే, వాళ్ళందరూ జీవిగాడు వెళ్ళిపోయినాడు. చాలా మంది వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే దీనికి కారణం ఇదే, అంటే సంతోషము కొంచెం తక్కువ అవుతుంది నాకు విషయంలో, ఉత్సాహము కొంచెం తగ్గిపోతుంది. అయినా కానీ అందరూ వచ్చిందని సంతోషం ఉండండి. ఎన్ని అనుకున్నా కానీ ఎన్ని కొట్లాడుకున్నా కానీ మన హీరో ఉన్నాడు కదా, ఆ హీరో ఇప్పుడు ఈ రోజు రాలే, ఎంకే సాగర్ గారు. ఆయన వ్యవస్థ అందరూ ఇప్పుడు ఒకటి ఏంటంటే ఎన్నైనా ఉండొచ్చు, మనం ఎన్నైనా ఉండొచ్చు, అయినా కానీ కలిసిపోవాలి. మనం స్థాపించింది చేసింది వెంకట సుబ్బయ్య వాళ్ళందరూ దగ్గరుండి, శ్రీకృష్ణ, చెన్నారెడ్డి, కేశవ, బ్రహ్మారెడ్డి వాళ్ళందరూ, సతీష్ అందరూ దగ్గరుండి ఇప్పుడు ఫ్రెండ్స్ అసోసియేషన్కు కారణభూతులు వాళ్ళే. అయితే వాళ్ళే అలిగి కొట్లాడి అవన్నీ మామూలుగా ఇప్పుడు నా కోపం వస్తే నువ్వు అనొచ్చు, ఆ రోజు జరిగిన విషయాలు చెప్తాను నేను. అలాంటప్పుడు అందరూ రావాలా, అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు ఆ రోజు జరిగింది కదా, అయినా కానీ వాడు ఎందుకు రాలేదో నాకు మాత్రం కొంచెం బాధగానే ఉంది. అయితే మనం ఏం చేయలేము ఆ విషయాన్ని. అట్లా కాకుండా అందరూ వచ్చి పాల్గొంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రకారము దీని ప్రకారం వచ్చేసి ఏంటంటే ఆర్థికంగా కొంచెం ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి అది కూడా ఆలోచించాలి. అందరు తలా చెయ్యేస్తేనే, ఇప్పుడు చెయ్యేసే వాళ్ళు ఆర్థికంగా గొప్ప వాళ్ళు ఉంటారు, తక్కువ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఈయన వాళ్ళు ఉంటారు. అది చూసుకొని మనము చేస్తే బాగుంటుంది. అంటే మనము వాళ్ళు చేస్తారు కాబట్టి మనం కూడా ఒక కార్యక్రమం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఫస్ట్లో కొంచెం జోరుగా చూపించినాము, ఈ 2 సంవత్సరాల నుంచి కొంచెం జోరు తగ్గింది. జోరు తగ్గిందంటే అందరూ అంత ఇంట్రెస్ట్గా పాల్గొనడం లేదు. చేసే వాళ్ళు మాత్రం వాళ్ళు పాపం చేస్తారు. కేశవ, సీను, జంగిటి, వెంకట సుబ్బయ్య వాళ్ళు రమణ ఎక్కువ వాళ్ళే వాళ్ళే బాధ్యత తీసుకొని చేస్తాను. మేము కూడా తక్కువే, ఈ ప్రతి సీన్ కూడా బాగానే చేస్తున్నాడు. కాబట్టి ఇక మీదట అందరూ కూడా ఇప్పుడు మన హైదరాబాద్లో మధు ఉన్నాడు, వాడిని కన్సల్ట్ కావాలి. చాలా మంది ఉన్నారు కదా మనకు ఆర్థికంగా చేసేవాళ్ళు. సూర్యనారాయణ రెడ్డి ఉన్నాడు, కొండారెడ్డి ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మన జయసుమాడే అమెరికాలో ఉన్నాడు. ఏం పేరు మామ? మనం జయసుమార్, జయచంద్ర.
కార్యక్రమాలకు ఉపయోగపడాలని చూసుకోవాలా. దాని గురించి అందరికీ పైకి
సభాధ్యక్షులు మిగతా సభ్యులు ఇది ఫ్రెండ్షిప్ మనకి ఈ అసోసియేషన్ దినదినంగా అభివృద్ధి చెందాలి అంటే సంవత్సరానికి ఒకసారి కాకుండా కనీసము 3 నెలల కన్నా ఒకసారి మీటింగ్ పెట్టుకుంటే మంచిది. లేదు వీలు కాక 4 నెలలు పెట్టుకున్నా కనీసం సంవత్సరానికి 3 మీటింగ్లైనా ఉంటే మనం అప్పుడప్పుడు కలుసుకున్నట్టుగా ఉంటుంది. కలుసుకొని సాధక బాధకాలు తెలుసుకొని ఈ సంఘాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలా అని చెప్పి మనం ఆలోచించుకొని దానికి ఏమైనా కావాల్సినటువంటి ఆర్థిక సహాయం కూడా మనమందరం కనెక్ట్ చేసుకొని పెట్టుకుంటే గెట్ టుగెదర్ చేసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఫండ్స్ అరేంజ్ చేయాలంటే కష్టం. మనం ముందుగానే ప్లాన్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందని నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి మనమందరము కలిసి ఆ పని చేద్దాము. మీకు బోర్డు లేకుండా ఒక పద్యం పాడేస్తాను చాలు, ఇంకా పాడేది చాలు. నర్తనశాల పద్యంలో నర్తనశాలలో బృహన్నల వచ్చి అందరిని చూపిస్తాడు, భీష్ముడైనా కర్ణుడైనా తర్వాత ఈయన. అది బాగుంటుంది. కాంచనమయ వేదికా కనక్వేదలోజ్వల విభ్రమము వాడు కలశచుండు సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంకణము వాడు ద్రోణసుతుడు కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబు వాడు కృపుడు లలిత కముప్రభా కలిత పతాకా విహారంబు వాడు రాధాత్మజుండు మణిమయూరగ పడగవాడు కురుక్షితిపతి మహోగ్రశిఖర ఘనతాల తరువకు శిరమువాడు సురనదీ సూనుడు ఏర్పడ చూసి కొనుము.
Rupees 40 received on PhonePe.
గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మధ్య మధ్యలో నేను మామూలుగా మీటింగ్ అప్పుడు పాడతా ఉంటా. మొన్న మాకు రెసిడెన్షియల్ మీటింగ్ 6 డేస్ జరిగింది. మా ఏఎంఓ సార్ అయితే అదే పని పిలిపించుకొని పద్యాలు పాటలన్నీ పాడించుకునేవాడు.
తెలియజేసుకుంటున్నాను. ఒకటి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఏర్పాటు చేసుకోవాల్సిందే కంపల్సరీగా. డబ్బు లేని ఏ పని ముందుకు సాగదు. ఇప్పుడు ఒక ఫుడ్ కావాలన్నా, ఏదైనా ముందుకు కార్యక్రమానికి కావాలన్నా డబ్బు లేని ఏ పని జరగదు. ఊరికి మాటలతో పని అయ్యేది కాదు. ఖచ్చితంగా మనం ఫండ్ ఏర్పాటు చేసుకోవాల్సిందే. 100% ఫండ్ ఏర్పాటు చేసుకొని ఎవరికైనా ఆర్థికంగా సహాయం చేసుకోవాల్సిందే. లేకపోతే అర్థం ఉండదు, దీనికి విలువ ఉండదు. ఈ బ్యాచ్ విలువ ఉండదు, అర్థం ఉండదు. ఖచ్చితంగా ఫండింగ్ చేసుకోవాలా. ఎవరు సహాయం అయినట్టు, ఎవరు ఆర్థికంగా వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు ఫండింగ్ చేయాల్సిందే. 100% చేస్తేనే ఈ ప్రోగ్రాము సక్సెస్ అవుతుంది. డబ్బు లేని ఏం పని కానే కాదు. ఊరికే మాటలు చెప్పుకొని మనం తినేసి వెళ్ళిపోతే కాదు. దానికి తగ్గట్టు మనం ఏర్పాటు చేసుకోవాలి. అది నా
వెంటనే రేపు సోమవారం పూట చిన్ని పేరుతో, సతీష్ పేరుతో, వీళ్ళిద్దరి పేరుతో అసోసియేషన్ అవసరం లేదు. Joint account, individual joint account చేపించేసి వీళ్ళిద్దరు జాయింట్ అకౌంట్ చేస్తారు ఇండివిజువల్గా. నేను చెప్తాను, దగ్గర నేను మాట్లాడతా, బ్యాంక్ ఆఫీసర్తో కూడా మాట్లాడి సెట్ చేస్తా. సతీష్ పేరుతో, చిన్ని పేరుతో ఇద్దరు ఆర్థిక వ్యవహారాలు చూసేటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరి పేరుతో అకౌంట్ ఓపెన్ చేపిస్తాము. ఆ అకౌంట్కు ఒక వాట్సాప్ ఇది ఫోన్ కుర్చీలో కొంచెం ఉండండి, అట్టే మేము కుర్చీలు వేస్తున్నాం. నువ్వు మాట్లాడాలి, చాలా చాలా ఉన్నాయి కదా.
50 మందికి ఏం ఇబ్బంది లేదు.
50,000 రూపాయలు
50 మందికి ఏం ఇబ్బంది.
పేజీ యాడ్ ఇచ్చారు. అదేవిధంగా మన జి వెంకట సుబ్బయ్య, వెంకటేశ్వర హార్డ్వేర్స్ వెస్టర్స్ అంటే ఉరి కోసే మిషన్ అది, ఆయన కూడా ఒక హాఫ్ పేజీ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా.